హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియో శ్రావణ చివరి శుక్రవారం అలాగే చతుర్దశి గడియలు రెండు కలిసి వస్తున్నందున మనకి ఇక్కడ మీకు రెండు రకాలుగా వీడియో అనేది షేర్ చేస్తున్నా. అంటే రెండు రకాల పరిహారాలు చెప్పుకోబోతున్నాం. శ్రావణ శుక్రవారం లక్ష్మీ పూజకు ప్రత్యేకం, అలాగే చతుర్దశి గడియలు శివ పూజకు ప్రత్యేకం. సో మనకి అప్పులతో ఇబ్బందులు పడుతున్న వాళ్ళు మీరు ఇది ఈ ఇప్పుడు చెప్పుకోబోయే పరిహారాన్ని చతుర్దశి గడియల్లో కానీ త్రయోదశి గడియల్లో కానీ రెండు వేళలో కూడా ప్రదోష కాలంలో చేసుకున్నట్లయితే చాలా చాలా శుభప్రదం. అది మనకి ఈరోజు సాయంత్రం వేళలో చేసుకోవాలి. తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం Arunaas channel చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా Arunaas channel subscribe చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక మనకి శుక్రవారం స్పెషల్ మార్నింగ్ ఏం చేసుకోవాలనేది ఆల్రెడీ మీకు షార్ట్ వీడియో షేర్ చేశాను. మీలో ఎవరైనా మిస్ అయ్యింటే సో దాన్ని చూసి మార్నింగ్ అది చేసుకోండి. ఇది ఈవినింగ్ చేసుకునే ప్రాసెస్ అనేది చెప్తున్నాను. సో సాయంత్రం వేళలో మీరు ఇది ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ఎనిమిది గంటల లోపల ఈ మధ్య సమయంలో ఎప్పుడైనా చేసుకోవచ్చు, అమ్మవారికి సంబంధించింది. సో మీరు యథావిధిగా శుక్రవారం పూజలు ఎలా చేసుకుంటారో అలా చేసుకోండి. సాయంత్రం వేళలో చేయాల్సిన పరిహారం ఇది. సో అమ్మవారి ముందు భాగంలో పాదాల దగ్గర ఐదు దీపాలని వెలిగించండి. సో అది మనకి మట్టి దీపాలు కావచ్చు, నార్మల్ దీపాలు కావచ్చు, ఏదైనా కూడా ఐదు దీపాలు వెలిగించి ఆ ఐదు దీపాలలో మధ్యలో ఉన్న దీపంలో ఒక చిటికెడు కుంకుమ పువ్వు కానీ లేదంటే కుంకుమ కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది. సో ఆ రెండింట్లో ఏదైనా కూడా రెడ్ కలర్లో ఉండే కుంకుమ పువ్వ లేదంటే ఎర్ర కుంకుమ. సో మనకి బ్రౌన్ కలర్ వస్తుంది కదా, అది కాదు, ఎర్ర కుంకుమ ఒక చిటికెడు ఆ దీపంలోకి వేయాలి. అంటే ఆల్రెడీ వెలుగుతున్న దీపంలోకి మీరు దాన్ని వేయాలి. సో అక్కడే వేసి ఆ వెలుగులో, దీపం వెలుగులో ఇక్కడ మనం మంత్రం జపం అనేది చెయ్యాలి. శ్రీం అంటేనే లక్ష్మీ దేవికి ప్రతీక. సో అందుకే మనం అక్షయ పాత్ర పైనైనా ఎక్కడైనా శుభంగా ఏదైనా చెయ్యాలి అంటే శ్రీం కానీ శ్రీ కానీ రాస్తూ ఉంటాం. సో అక్కడ మనం ఇక్కడ ఓన్లీ శ్రీం శ్రీం బీజాక్షరాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేయాలి. సో చాలా చాలా పవర్ఫుల్. దీనివల్ల ఫలితం ఏంటి అంటే లక్ష్మీ కటాక్షం కలిసి రావడానికి చేసుకునేది సో అవుతుంది. శ్రీం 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 అని అంతే, కేవలం ఇంతే. మనం శ్రీం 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 అని కళ్ళు మూసుకొని, సో మనం ఇక్కడ ఏదైనా మంత్ర జపం అని పెద్దగా ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం కూడా లేదు. చక్కగా కళ్ళు మూసుకొని అమ్మవారి దీపం ముందు కూర్చొని సో అలా దీపానికి దీపం వెలుగులో చదవ చదవాలి. అంటే ఆ దీపం కాంతి అనేది మన పైన పడేలాగా అంత దగ్గరగా ఉండి ఈ బీజాక్షర మంత్రాన్ని జపించాలి. అది కూడా నూట ఎనిమిది సార్లు. చాలా చాలా పవర్ఫుల్. ఒకసారి చేసి చూడండి, మీకే రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఇక మనకి నెక్స్ట్ ఇయర్ దాకా మళ్ళీ ఇలాంటి శుక్రవారం రాదు కాబట్టి. ఇక సాయంత్రం వేళలో ఇంకోటి, అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వాళ్ళు, అలాగే శని దోషాలు ఎక్కువగా ఉన్న వాళ్ళు, ఏలినాటి శని ఉన్న వాళ్ళు, వాళ్ళందరూ చేసుకోవాల్సింది శివయ్యకు సంబంధించినది. శివలింగం ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా చక్కగా చేసుకోండి. చాలా చాలా ఈజీ. ఇది కూడా ఖర్చు లేని పరిహారం, ఇంట్లో ఉన్న వస్తువులతోనే చేసుకోవచ్చు. అదేంటి అంటే కొద్దిగా వాటర్లో స్వచ్ఛమైన జలాలు తీసుకుని దాంట్లోకి బెల్లం పౌడర్గా చేసి బెల్లం వేసి బాగా కలిపేసి ఆ బెల్లం వాటర్లో శివలింగానికి అభిషేకం అనేది చేయాలి. చాలా చాలా పవర్ఫుల్. సాయంత్రం ఇది మీరు ప్రదోష కాలంలో నాలుగున్నర నుంచినే కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. ప్రదోష కాలంలో లేదా కరెక్ట్గా ఐదు గంటలకి స్టార్ట్ చేసినా కూడా సరిపోతుంది. ఓకేనా? సో ఇది అన్నమాట. వెరీ వెరీ సింపుల్, ఎవరైనా చేసుకోవచ్చు. రెండు రకాల రెమెడీ కూడా. కాకపోతే కుంకుమ పువ్వు అనేది మనకి బయట ఇది కొంచెం కాస్ట్ ఉంటుంది. సో ఆల్రెడీ ఉన్నట్లయితే ఒక చిటికెడు చాలు, ఒక రెండు రెమ్మలు వేసినా చాలు. లేదు అది అవసరమే లేదు, చక్కగా కుంకుమ కూడా వేసుకోండి. ఎర్ర రంగులో ఉండాలి, మీకు ఆయిల్ మొత్తం కూడా రెడ్గా అవుతుంది. అది ఇక్కడ విశేషం. ఓకేనా? కుంకుమ కానీ కుంకుమ పువ్వు కానీ ఇది లక్ష్మీ పరిహారంలో చేసుకునేది. సో మనకి శివయ్యకు సంబంధించి బెల్లం నీళ్లతో అభిషేకం, ఇంతే. వెరీ వెరీ సింపుల్, ఎవరైనా చేసుకోవచ్చు. సో ఇదండి ఈరోజుటి వీడియో. శ్రావణ శుక్రవారం, చివరి శుక్రవారం ప్లస్ చతుర్దశి గడియల్లో చేసుకునే అద్భుతమైన పరిహారం, శాస్త్రీయమైనది, ఎవరైనా చేసుకోవచ్చు. వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. మీ వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఉపయోగం అనుకున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
For watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.